ఈరోజు మనము ఫర్టిలిటీ స్కోర్ అంటే ఏంటి అని తెలుసుకుందాం. ఫర్టిలిటీ స్కోర్ అంటే ఎంత శాతం పిల్లలు పుట్టే అవకాశం ఉంది అని తెలుసుకోవడానికి. ఇది మగవాళ్ళల్లో, ఆడవాళ్ళల్లో ఇద్దరిలో చూడాలి. మగవాళ్ళల్లో అయితే 20 ఇయర్స్ అంటే 20 ఏండ్ల నుంచి, అంటే 20 ఏండ్ల లోపల ఉన్న వాళ్ళకి కణాల టెస్ట్ చేపిస్తే 100% అంటే 100 మిలియన్ కౌంట్ అలా ఉందా అని తెలుసుకోవచ్చు. తర్వాత 20 ఏండ్ల దాటిన తర్వాత 20 ఏండ్ల నుంచి 25, 25 నుంచి 35, 36 నుంచి 40, 40 తర్వాత 60%, 60 వయసు. సో వీళ్ళకి పెరుక్కుంటా అంటే వయసు పెరుగుకుంటా పోతే కణాలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత ఫర్టిలిటీ స్కోర్లో ఒకటి స్పర్మ్ కౌంట్ అంటే కణాల కౌంట్, వాళ్ళ ఏజ్, వాళ్ళ హైట్ అంటే బరువు ఎంత ఉంటారు, ఎత్తు ఎంత ఉంటారు, వాళ్ళు చేసే పని, వాళ్ళు చేస్తున్న పనిలో ఎక్కువ శాతం కూర్చొని ఉంటారా, లేకపోతే కష్టమైన పనా, లేకపోతే ఎక్కువ బండిలో తిరిగేది ఉంటుందా, వీళ్ళల్లో వేడి అనేది పుట్టిస్తుంది బాడీలో. అలా పుట్టించేటప్పుడు కణాలు కూడా తగ్గిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ వాళ్ళు సిగరెట్ అంటే బీడీ సిగరెట్ తాగే వాళ్ళల్లో కణాలు తగ్గిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా వాళ్ళు మందు తాగే వాళ్ళు అంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో కూడా కణాలు తగ్గిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్లస్ వీళ్ళల్లో భార్యాభర్తలు కలవడానికి ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకంత అవగాహన తెలియక దాన్ని తాగడం వల్ల వాళ్ళల్లో ఉన్న ఆ ఆశ, కలవాలన్న ఆశ కూడా తగ్గిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. వీళ్ళల్లో కణాలు తగ్గిపోతుందా లేదా అని తెలుసుకోవడానికి డాక్టర్ని సంప్రదిస్తే చాలా వరకు అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇదే విధంగా మగవాళ్ళల్లో ఎక్కువ శాతం కూర్చొని ఉండడం వల్ల, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ ఎక్కువ యూస్ చేయడం వల్ల, తర్వాత ఎక్కువ దూరం ప్రయాణం చేస్తూ ఉండడం వల్ల కణాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళల్లో ఆ వేడి అనేది పుట్టిస్తుంది. వేడి పుట్టినప్పుడు కణాలు మనకి బయట టెంపరేచర్కి లోపల ఉన్న టెంపరేచర్కి కొంచెం తక్కువ ఉండాలి. అంటే బీజాల దగ్గర టెంపరేచర్ తక్కువ ఉండాలి. బయట బాడీ టెంపరేచర్ కంటే బీజాల దగ్గర తక్కువ టెంపరేచర్ ఉంటే కణాలు బ్రతికే అవకాశం ఉంటాయి. ఇంకొకటి, ప్రతి 4 నెలలకు ఒకసారి కణాలు తగ్గిపోతూ ఉంటాయి, మారిపోతూ ఉంటాయి. సో వీళ్ళల్లో 4 నెలలకు ఒకసారి ఒకవేళ పిల్లలు పుట్టలేదు అంటే కణాల టెస్ట్ చేయించుకుంటే చాలా వరకు మనకి తెలుస్తుంది.
ఆడవాళ్ళలో ఫర్టిలిటీ టెస్ట్ ఎలా తెలుసుకోవాలి, ఫర్టిలిటీ స్కోర్ ఎలా తెలుసుకోవాలి అంటే, ఆడవాళ్ళలో ఏజ్, వయసు, బరువు, ఎత్తు, వాళ్ళకి ఏమన్నా డిసీజెస్ ఉన్నాయంటే నీటి బుడగల సమస్య ఉందా, లేకపోతే డేట్లు సరిగ్గా రావడం లేదా, నెలల్లో ఎన్నిసార్లు డేట్ ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా, లేకపోతే కొంతమందికి 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి డేట్ వస్తుంది, వాళ్ళకి కరెక్ట్గా డేట్లు రావట్లేదా, ఇది కాకుండా వాళ్ళకి బీపీ, షుగర్ అలాంటివి సమస్యలు ఏమన్నా పుట్టినప్పటి నుంచి ఉన్నాయా, లేదా వయసు పెరిగే కొద్దీ వాళ్ళకి బీపీ, షుగర్ వస్తుందా, థైరాయిడ్ సమస్య ఏమన్నా ఉందా, ఇవన్నీ తెలుసుకోవాలి. దీంతో పాటు అండాశయాలలో బలం ఎంత ఉంది అని హార్మోన్ టెస్ట్ చేస్తాము. ఆ బలం తెలుసుకోవడానికి రక్త పరీక్ష చేస్తారు. డేట్ వచ్చిన రెండో రోజు, మూడో రోజు మీరు వస్తే అలాంటి టెస్ట్ చేయించుకుంటే మనకి బలం ఉందా లేదా అనేది తెలుస్తుంది. దాంతో మనం స్కాన్ కూడా చేయించుకుంటే ఎగ్స్ అనేది ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ తెలుసుకుంటే మనకి క్వాలిటీ ఉందా లేదా అనేది తర్వాత తెలుస్తుంది. సో ఈ ఫర్టిలిటీ స్కోర్ మగవాళ్ళల్లో ఉన్నట్టే ఆడవాళ్ళల్లో కూడా తెలుస్తుంది. ఆడవాళ్ళల్లో వయసు కొద్దీ తెలుస్తుంది. వయసు చిన్న వయసు అంటే 20 ఏళ్ళు అట్లా ఉంటే వాళ్ళలో 80% to 90%, 80% నుంచి 90% వరకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఏవి సమస్యలు లేనప్పుడు, అంటే నీటి బుడగల సమస్య, థైరాయిడ్ అట్లాంటి సమస్యలు లేనప్పుడు. తర్వాత 25 నుంచి 35 ఏళ్ళ వరకు 70% వరకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత 35 ఏళ్ళు అయిన తర్వాత, 40 ఏళ్ళు అయిన తర్వాత 70% నుంచి 60% వరకు తగ్గిపోతుంది. 40 ఏళ్ళు దాటిన తర్వాత 50% కంటే తక్కువ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ వచ్చే ఛాన్సెస్ తక్కువ అవుతాయి. ఎందుకంటే కొంతమందికి ఆడవాళ్ళకి అప్పటికే డేట్లు తక్కువ రావడము, నెలసరి సరిగ్గా రాకపోవడం వల్ల, ప్లస్ వాళ్ళలో బలం తగ్గిపోవడము, అండాశయాలలో బలం తగ్గిపోవడము, ఇవన్నీ మొదలవుతాయి అన్నమాట. సో ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే మీరు ఖచ్చితంగా ఒకసారి భార్యాభర్తలు ఫర్టిలిటీ సెంటర్కి వస్తే తెలుసుకోవచ్చు. నమస్తే.